ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. 34వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షిస్తుంది. దేవుని దూత అంటే ఆయన కుమారుడైన యేసు ప్రభువే. తాను ఈ లోకానికి నరావతారునిగా రాకమునుపు అనేకసార్లు దేవుని దూతలా వచ్చి దైవజనులను ధైర్యపరిచి నడిపించిన విధానము పాత నిబంధనలో అనేక మార్లు మనము చూడవచ్చు. ప్రియులారా, దైవ భక్తుల చుట్టూ ఆయన దూత కావలి ఉండి ఏ అపాయము కలగకుండా కాపాడుతుంది. దేవుని యందు భయభక్తులు ఉంటే ఆయన ఆజ్ఞలను అనుసరిస్తారు, ఆయన మాటలకు లోబడతారు, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తారు, ఆయనను మాత్రమే సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. అట్టి వారి చుట్టూ ఆయన దూత కావలి ఉంటాడు, భద్రపరుస్తాడు. అయితే ఈ లోక భయమున్న వారి చుట్టూ ఈ లోకాధికారి చుట్టుముట్టి భయాన్ని పెంచి మరణానికి గురిచేస్తాడు. అనేక మందిలో లోక భయములతోనే ఆత్మహత్యలను చేసుకుంటున్నారు. ప్రియులారా, సాతానుడు చుట్టుముట్టితే మనకంతా అంధకారమే. ఏ దిక్కు తోచదు, ఏ మంచి మార్గము కనబడదు, ఏమి చేయాలో పాలిపోదు. చివరికి అనేక మంది వారి ప్రాణాలను తీసివేసుకుంటున్నారు. అసలు ఏ భయము మనలో ఉంది? ప్రియులారా, అసలు ఏ భయము మనలో ఉంది? దేవుని అందా లేక లోకమందా? ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలి, ఈ జబ్బు ఎలా తగ్గుతుంది అనే భయాలు కొన్ని అయితే, చేసిన తప్పులను గురించిన భయాలు కొన్ని. దేవుని యందు భయము లేనివారు ఏదో ఒక తప్పు చేస్తారు. వారికి ఒక క్రమము ఉండదు కనుక అక్రమమే చేస్తారు. చేసిన తర్వాత అర్థమవుతుంది అది తప్పని. ఆ తప్పుల భయము మనుషులను వేధిస్తుంది. ఆ భయము నరకప్రాయమే. కాబట్టి యెహోవాను ఆశ్రయించుటయే ధన్యత. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదము. దీనిని ఎవరి జీవితంలో వారు అనుభవించాల్సిందే. ప్రియులారా, తేనె తీపి గురించి అనేక పుస్తకాలు మీరు చదివి ఉండవచ్చు, అనేక ఉపన్యాసాలు మీరు విని ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే ఒక్క చుక్క తేనె నాలుకను తాకుతుందో అప్పుడే ఆ రుచి తెలుస్తుంది. కాబట్టి యెహోవాను ఆశ్రయించినప్పుడే ఆయన కాపుదల మనకు తెలుస్తుంది. దేవుడు ఉత్తముడని అర్థమవుతుంది. ప్రియులారా, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడని అర్థమవుతుంది.
కానీ ప్రియులారా, మానవ బలహీనతలను బట్టి సృష్టికర్తను ఆశ్రయించక తమ సొంత బలాన్ని నమ్ముకుంటారు, ఇతరుల బలాన్ని ఆశ్రయిస్తారు. ఇవన్నీ లోకంలో మనము చూస్తున్నాం. మనుషులు వారి చుట్టూ బలాఢ్యులను పెట్టుకొని ధైర్యముగా ఉన్నామనుకుంటున్నారు. అయితే ఆ కాపలా కాస్తున్న వారే ఒక్కొక్కసారి వారికి శత్రువులవ్వచ్చు. కానీ దేవుని కాపుదల చాలా బలమైనది. మరణాన్ని గెలిచిన శక్తిగల ప్రభు మన కాపరిగా ఉంటే ఇంకా ఈ లోకములో ఏ శక్తికి మనము భయపడనవసరము లేదు. ప్రియులారా, దేవునికి భయపడేవారు ఆయన మాటలను వింటారు, ఆయన ఆజ్ఞలను పాటిస్తారు. వారికి అవమానమును కలగనే కలగదు. ఆయన మాటలు బ్రతికిస్తాయి. చేయకూడని పని చేయము, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళము, చూడకూడని వాటిని చూడము. కాబట్టి మన ప్రాణము నెమ్మదిగా ఉంటుంది. వ్యసనముల చేత నీరైపోయిన ప్రాణము దేవుని మాటల చేత స్థిరపరచబడుతుందని వాక్యము మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, దేవుని మాటలు మనలను సిగ్గుపడనీయవు. సిగ్గుతో తలదాల్చుకోవలసిన పని లేదు. దేవుని మాటలు మనకు నెమ్మదిని కలుగజేస్తాయి. దేవుని మాటలు శత్రువుకు మించిన జ్ఞానము మనకు కలుగజేస్తాయి. మన శత్రువు సాతానే. వాడి శక్తిని, వాడి జ్ఞానమును మానవులెవరూ ఎదుర్కొనలేరు. మన సొంత శక్తి ఏమాత్రము పనికిరాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రియులారా, దేవుని జ్ఞానము, దేవుని శక్తి మనకు కావలసిందే. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు వినేవారిలో ఆయన జ్ఞానము, శక్తి నిండుగా ఉంటాయి. ప్రియులారా, దావీదు తన నిజ జీవితములో దేవుని శక్తిని, బలాన్ని, కాపుదలను, భద్రతను అనుభవించాడు. ఎన్నో మారులు పడిపోయి తిరిగి దేవుని మాటలను బట్టి నిలబడ్డాడు. గొప్ప రాజుగా పేరు ప్రఖ్యాతలను తెచ్చుకున్నాడు. ప్రియులారా, దేవుని యందు భయభక్తులున్న వారికి ఏ కొదువ ఉండదు. అనేకులు ఈ ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నారు. అంతేకాదు వారి పిల్లలు కూడా, అంతేకాదు వారి పిల్లలకు కూడా ఏ కొదువై ఉండదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును అన్న వచనముల ప్రకారము దేవుని యందు భయభక్తులు గలవారి పట్ల దేవుడు తృప్తిని కలుగజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగినవాడు తృప్తుడై ఉంటాడని వాక్యము సెలవిచ్చున్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు అన్న వచనము ప్రకారము యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడిచే వారి ఎడల దేవుడు సంతోషపడతాడు. ఆయనే స్వయముగా వారి జీవితాలను ధన్యమయము గావిస్తాడు. ఆ విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు నిశ్చయముగా మీ జీవితాలు ధన్యమయముగా మార్చబడతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువునందు భయభక్తులు కలిగి సత్క్రియలను జరిగించినట్లయితే దేవుడు మిమ్మును ప్రతి అపాయము నుండి కాపాడి సంరక్షిస్తాడు. అంత మాత్రమే కాదు, మీరు దేవుని యందు భయభక్తులతో ఉంటూ ఆయనకు లోబడుచు ఆయన యందు నమ్మకమును కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు ఎటువంటి సమస్యలలో ఉన్ననూ సరే మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు మొరపెట్టినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ మొరను ఆలకించి మిమ్మను రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన దృష్టి ఎల్లప్పుడూ ఈ లోకములో ఉన్న వారిని చూస్తుంది. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయములో మీకు కలిగించు ప్రతి భయమును ఈరోజు ఆయన మీ నుండి తొలగించి మీకు ఏ అపాయము రాకుండా మిమ్మల్ని కాపాడి సంరక్షించి తృప్తికరమైన జీవితాన్ని మీకు అనుగ్రహించి మిమ్మలను సమృద్ధిగా వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన సర్వశక్తి గల మా ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీకెల్లప్పుడూ భయపడే రీతిగా మాకు నేర్పించుము. అయ్యా, దయతో నీ కృపను నిత్యము మాపై కుమ్మరించుము. దేవా, మా పనులలో మేము నీకు నమ్మకముగా ఉండుటకు మాకు సహాయము చేయము. అయ్యా, ఆ రీతిగా నీ దీవెనలకు పాత్రుల మగునట్లు నీ బలమైన కృపను మాకు చూపుము. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు కృపను చూపుము. దేవా, అపవాది మా పట్ల కలుగజేయ భయము నిమిత్తము మేము భయపడకుండా నీ అందు భయభక్తులతో జీవించినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, మా జీవితాలలో ఎటువంటి అపాయములు కలగకుండా నీ రెక్కల నీడలో మమ్మను భద్రపరచుకొనుము. నీ అందు భయభక్తులు కలిగి జీవించుట ద్వారా మేము తృప్తికరమైన ధన్యత గల జీవితమును జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా, వారి జీవితాలలో నూతన దయాకిరీటము దయచేసి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించి మీ కృపలో భద్రపరచండి. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడ వింటున్నావు. ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యములను విప్పి సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.